దేవరకు తెలుగులో ప్రమోషన్తో పనిలేదు. జూనియర్ ఎన్టీఆర్ అనే పేరే చాలిక్కడ. ఆ బ్రాండ్తోనే బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. అసలు సమస్య అంతా పక్క ఇండస్ట్రీలోనే వస్తోంది. మరీ ముఖ్యంగా హిందీలో అండి. దేవరని ఎంతవరకు ఓన్ చేసుకుంటారు అనేదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్. మరి దానికోసం దేవర ఫాలో అవుతున్న ఫార్ములా ఏంటో తెలుసా? Have a look.
మరో పది రోజుల్లోనే దేవర వచ్చేస్తుంది. అందుకే సినిమా ప్రమోషన్స్లోనూ జోరు పెంచేశారు దర్శక నిర్మాతలు. పాన్ ఇండియన్ సినిమా కాబట్టి దేవరకు హిందీ మార్కెట్ కీలకం. అందుకే అక్కడి నుంచే ప్రమోషన్ మొదలుపెట్టారు తారక్ అండ్ టీం. అయితే ఈ బూస్టప్ దేవరకు సరిపోతుందా అనేది అసలు ప్రశ్న. దేవర ట్రైలర్ను ముంబైలోనే లాంచ్ చేశారు. అక్కడి నుంచి మీడియాను ఇప్పటికే రెండుసార్లు కలిశారు దేవర టీం. దానికి తోడు హిందీలో పాపులర్ షోలకు కూడా గెస్టులుగా వెళ్తున్నారు తారక్ అండ్ టీం. ఈ క్రమంలోనే కపిల్ శర్మ షోకు వెళ్లారు. ఈ ప్రోమో కూడా వైరల్ అవుతుంది ఇప్పుడు. దాంతోపాటే సందీప్ వంగాతో పూర్తిగా బాలీవుడ్ ఇంటర్వ్యూ ఇచ్చారు. గతంలో ట్రిపుల్ ఆర్, సాహో సినిమాలకు కపిల్ శర్మ షో బాగా హెల్ప్ అయింది. దేవరకు ఇదే జరుగుతుందని నమ్ముతున్నారు మేకర్స్. దాంతోపాటు నార్త్ ఆడియన్స్ ను దృష్టిలో పెట్టుకుని మరిన్ని ప్రమోషనల్ ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారు. తాజాగా తమిళంపై ఫోకస్ చేశారు. అక్కడ ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్ భారీగానే జరిగింది. హిందీ, తమిళం అయిపోయింది. నెక్స్ట్ కన్నడ, మలయాళంలోనూ ప్రమోషన్స్ ప్లాన్ చేస్తున్నారు దేవర టీం. చివర్లో తెలుగు ఆడియన్స్ కోసం భారీ pre release event ఉండబోతోంది. అన్నీ బానే ఉన్నాయి. కానీ హిందీలో ఈ ప్రమోషన్ దేవరకు సరిపోతుందా అనేది చూడాలి. అన్నట్లు ఫ్యాన్స్కు గుడ్ న్యూస్, దేవరకు ఎర్లీ మార్నింగ్ షోస్ భారీగా ప్లాన్ చేస్తున్నారు.